AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. పూర్తిగా ఈ వీడియోను ప్రతి ఒక్కరు చూడండి. మీ అమూల్యమైనటువంటి సూచనలు, సలహాలు మాకు ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో మాకు అందించండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. కరీంనగర్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థిగా బండి సంజయ్ను ప్రకటించిన బీజేపీ అధిష్టానం. నిజామాబాద్ నుండి ధర్మపురి అరవింద్ పెండింగ్లో పెద్దపల్లి స్థానం. పెద్దపల్లి లోక్సభ స్థానానికి కాంగ్రెస్ పార్టీలో పెరుగుతున్న పోటీ. వంశీకృష్ణకు టికెట్ ఇవ్వకపోతే కఠినమైన నిర్ణయం తీసుకోనున్న వివేక్. మాదిగ సామాజిక వర్గం నుండి అవకాశం ఇవ్వాలనే ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ హైకమాండు. ప్రజాహిత పాదయాత్రను విజయవంతం చేయండి. కొడిమ్యాల బీజేపీ మండల అధ్యక్షులు రేకులపల్లి రవీందర్ రెడ్డి. నేడు పల్స్ పోలియో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాం. కొడిమ్యాల మండల వైద్య అధికారి పరమేశ్వరి. ఘనంగా మాజీ స్పీకర్ దుద్దిళ్ల శ్రీపాదరావు జన్మదిన వేడుకలు. డాక్టరేట్ సాధించిన గొర్రె కాపల యువకుడు. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు మనం ముందుగా చూసినట్టయితే, జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం నాచుపల్లి గ్రామంలో ఓ నిరుపేద గొర్రెల కాపరి కుటుంబానికి చెందిన చిగుర్ల రవి అనే యువకునికి ఉస్మానియా విశ్వవిద్యాలయం భూగోళ శాస్త్ర విభాగం ద్వారా UGC research centre for Indian Ocean Studies మాజీ డైరెక్టర్ అండ్ ప్రొఫెసర్ గీతారెడ్డి అనంత్ పర్యవేక్షణలో Spatial analysis of primary agriculture cooperative సొసైటీస్లో అతనికి వారికి డాక్టరేట్ అవార్డు రావడం జరిగింది. నిజంగా చాలా గర్వనించాల్సినటువంటి యొక్క విషయము. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం నాచుపల్లి గ్రామానికి చెందినటువంటి చిగుర్ల రవి అని ఒక నిరుపేద కుటుంబానికి చెందినటువంటి గొర్రె కాపర్ల కుటుంబానికి చెందినటువంటి రవికి వారికి డాక్టరేట్ రావడం చాలా అభినందించాల్సిన అవసరం ఉంది. వాస్తవం కూడా మనం కూడా వ్యక్తిగతంగా కూడా వారిని మనకు చాలా సుపరిచితుడు. వాస్తవంగా వారిని కూడా మనం వ్యక్తిగతంగా కూడా అభినందిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా వారు మరింత ఉన్నత స్థానాలకి చేరుకోవాలని కూడా వ్యక్తిగతంగా కూడా వారిని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. మరొక ప్రముఖమైన వార్త, నేడు పల్స్ పోలియో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాం. కొడిమ్యాల మండల వైద్య అధికారి పరమేశ్వరి. కొడిమ్యాల మండల వైద్య అధికారి పరమేశ్వరి వారు నిన్నటి రోజున సూర్యపత్రికతో ప్రత్యేకంగా మాట్లాడుతూ కొడిమ్యాల మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలలో నేడు పల్స్ పోలియో కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది.
అప్పుడే పుట్టినటువంటి పిల్లల నుండి 5 సంవత్సరాల లోపు పిల్లలందరికీ కూడా ప్రతి ఒక్కరికి పోలియో చుక్కలను వేయించాలని వారు ప్రత్యేకంగా కొడిమ్యాల మండల ప్రజలందరినీ కూడా వారు కోరడం జరిగింది. దీంట్లో భాగంగా కొడిమ్యాల మండలంలో 22 బూతులను ఏర్పాటు చేయడం జరిగిందని వారు వివరించడం జరిగింది. అదేవిధంగా కొడిమ్యాల మండలంలో ఉన్నటువంటి వైద్య సిబ్బంది పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి అన్ని సెంటర్లలో ఎక్కడైతే బూతులను నిర్వహిస్తున్నారో అక్కడ పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి విధులను నిర్వహించడం జరుగుతూ ఉందని, ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా ఈ యొక్క పోలియో చుక్కల కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉందని వారు వివరించడం జరిగింది. అదేవిధంగా వారు ప్రతి ఒక్కరూ సహకరించి పోలియో రహిత సమాజాన్ని నిర్మించాలని, దీంట్లో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని కూడా వారు కొడిమ్యాల మండల ప్రజలందరూ కూడా వారు పిలుపునివ్వడం జరిగింది. ప్రత్యేకంగా మరొక ప్రముఖమైన వార్త, ఘనంగా మాజీ స్పీకర్ దుద్దిల్ల శ్రీపాదరావు జన్మదిన వేడుకలు. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల పరిషత్ కార్యాలయంలో కొడిమ్యాల మండల ఎంపీడీఓ స్వరూప ఆధ్వర్యంలో వారు ఈ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో వారు కొడిమ్యాల ఎంపీడీఓ స్వరూపతో పాటు మండల పరిషత్ సిబ్బంది, పంచాయతీ కార్యదర్శులు పాల్గొనడం జరిగింది. దీంట్లో డబ్బు తిమ్మాయపల్లె ఎంపీడీసీ జగన్మోహన్ రెడ్డి కూడా పాల్గొనడం జరిగింది. వారు అంటే మాజీ స్పీకర్, ఉమ్మడి రాష్ట్రంలో మాజీ స్పీకర్గా పనిచేసినటువంటి దుద్దిల్ల శ్రీపాదరావు వారి సమాజానికి, తెలంగాణ రాష్ట్రానికి చేసినటువంటి కృషిని, సమాజానికి చేసినటువంటి సేవను కూడా వారు గుర్తు చేసుకోవడం జరిగింది. తర్వాత మరొక ముఖ్యమైన వార్త, ప్రజాహిత పాదయాత్రను విజయవంతం చేయండి కొడిమ్యాల బీజేపీ మండల అధ్యక్షులు రవీందర్ రెడ్డి. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల బీజేపీ పార్టీ కార్యాలయంలో బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు రేకులపల్లి రవీందర్ రెడ్డి ముఖ్య కార్యకర్తల సమావేశంలో వారు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో వారు ముఖ్య అతిథిగా వారు పాల్గొని వారు ప్రత్యేకంగా మాట్లాడడం జరిగింది. ఈ నెల మొదటి వారంలో కరీంనగర్ ప్రస్తుత ఎంపీ, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమార్ పాదయాత్ర, ప్రజాహిత పాదయాత్ర ఉంటుందని వారు వివరించడం జరిగింది. ముఖ్యంగా కొడిమ్యాల మండలంలో నల్లగొండ, చెప్యాల, కొడిమ్యాల అంగడి బజార్, అదేవిధంగా నాచుపల్లి గ్రామాల మీదుగా ఈ యొక్క ప్రజాహిత పాదయాత్ర జరపడం జరుగుతూ ఉందని, దీంట్లో ముఖ్యంగా మండలంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, హిందూ బంధువులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అదేవిధంగా భారతదేశానికి మూడోసారి కాబోయే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని, అదేవిధంగా కరీంనగర్ నుండి కూడా వరుసగా రెండోసారి బండి సంజయ్ కుమార్ గెలవబోతా ఉన్నారని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మరొక ప్రముఖమైన వార్త, కరీంనగర్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థిగా బండి సంజయ్ను ప్రకటించిన బీజేపీ అధిష్టానం. నిజామాబాద్ నుండి ధర్మపురి అరవిందు, పెండింగ్లో పెద్దపల్లి స్థానం.
బీజేపీ హైకమాండ్ కొంచెం దూకుడుగా ఉంది. బీజేపీ పార్టీ కూడా అన్ని పార్టీల కంటే కూడా ముందుగానే బీజేపీ పార్లమెంటరీ ఎంపీ అభ్యర్థులను ప్రకటించడం జరుగుతూ ఉంది. వారు కొంత ప్రచారంలో వారు ముందుకు సాగడం జరుగుతూ ఉంది. ముఖ్య దాంట్లో భాగంగా కరీంనగర్ ఎంపీ అభ్యర్థిగా బీజేపీ పార్టీ నుండి రెండవసారి బండి సంజయ్ కుమార్కు అవకాశం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నిజామాబాద్ ఎంపీగా ధర్మపురి అరవింద్కు అవకాశం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన అందరికీ తెలుసు, మాజీ మంత్రి ఈటల రాజేందర్ హుజురాబాద్లో గజ్వేల్లో పోటీ చేసినటువంటి ఈటల రాజేందర్ను మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ అభ్యర్థిగా బీజేపీ పార్టీ హైకమాండ్.